అదొక పల్లెటూరు. ఆ ఊరిలో తమ కూతుర్ల పెళ్లి చేయాలంటే భయపడతారు కన్న తల్లిదండ్రులు. కారణం ఆ ఊరి గ్రామ పెద్ద. అవును, ఏ అమ్మాయి పెళ్లి చేసుకున్నా కూడా మొదటి రాత్రి ఆ గ్రామ పెద్దతో గడపాలి. అది ఆ ఊరిలో అతడు పెట్టిన కండిషన్. దీంతో ఒకరోజు డిఎస్పి మేడం పెళ్లి కూతురులాగా తయారై ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి ఆ గ్రామ పెద్ద ఎందుకు అలా చేసేవాడు? అంత నీచ బుద్ధితో ఉన్న ఆ గ్రామ పెద్దని గ్రామస్తులు ఎందుకు ఎదిరించలేకపోయారు? చివరికి ఎస్పీ మేడం అతడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓ గ్రామంలో బాగా పలుకుబడి ఉన్న ఓ పెద్ద వ్యక్తి ఉండేవాడు. ఆ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు కూడా అతడే ఒక పెద్ద వ్యక్తి. దీంతో ఆ గ్రామంలో ఉండే ప్రజలు అతన్ని, అతడి మాటల్ని గౌరవిస్తూ ఉండేవారు. ఇక ఆ వ్యక్తి కూడా పేదలకి ఎప్పుడూ డబ్బు సహాయం కావాలన్నా చేస్తూ ఉండేవాడు. కానీ అందుకు ప్రతిఫలంగా అతడు తన పొలంలో, ఇంటిలో వారితో గొడ్డు చాకిరి చేయిస్తూ ఉండేవాడు. అంటే వాళ్ళు తిరిగి అప్పు చెల్లించకపోతే వారితో బాగా చాకిరి చేయిస్తూ ఉండేవాడు. ఇక అతడు ఆ గ్రామానికి పెద్ద వ్యక్తి కాబట్టి ఏం చెప్పినా కూడా ప్రజలు అట్టే పడుండేవారు. ఎందుకంటే గ్రామస్తులు అతన్ని ఎదిరించే ధైర్యం చేసేవారు కాదు. ఇక ఆ గ్రామ పెద్ద తమ ఊర్లో ఉన్న అమ్మాయిలతో తనకి నచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా తనకెవరైనా అమ్మాయి నచ్చితే చాలు ఆ రోజు రాత్రి ఇంటికి ఆ అమ్మాయిని పిలిపించుకునేవాడు. ఇక ఆ అమ్మాయి కూడా అతనికి భయపడి వెళ్ళేది. కారణం ఆ అమ్మాయి కుటుంబాన్ని ఏదో ఒక రకంగా బెదిరిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఆ ఊర్లో అతనికి ఉన్న పలుకుబడితో పాటు అతని దగ్గర గూండాలు కూడా ఎక్కువ ఉండేవాళ్లు. అందుకే ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పెద్ద వ్యక్తికి భయపడుతూ అతని మీద పోలీసులకు కంప్లైంట్ చేయటానికి కూడా ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఆ గ్రామ ప్రజలు అతడి అనుమతి లేకుండా ఎటువంటి పనులు కూడా చేసేవాళ్ళు కాదు. అయితే ఆ రోజు ఆ గ్రామంలో ఒక అమ్మాయి పెళ్ళుంది. కానీ ఆ అమ్మాయిలో కానీ ఆ అమ్మాయి కుటుంబంలో కానీ పెళ్లి అనే సంతోషం అయితే లేదు. కారణం ఆ ఊరిలో ఏ అమ్మాయికి పెళ్ళైనా ఆ రోజు పెళ్లి కూతుర్ని ఆ గ్రామ పెద్ద తన ఇంటికి పిలుచుకొని మొదటి రాత్రి గడిపేవాడు. ఒకవేళ ఆ పెళ్లి కూతురు అతనితో గడపడానికి ఇష్టపడకపోతే ఆ అమ్మాయిని ఆ ఊరు కూడా దాటించేవాడు కాదు. ఆ అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకున్నా తనతో సంబంధం పెట్టుకునేలా చేసిన తర్వాతే ఆ గ్రామం నుండి పంపిస్తాడు. లేదంటే జీవితాంతం అక్కడే ఉండేలాగా చేస్తాడు. అందుకే చాలామంది తల్లిదండ్రులు తమ కూతుర్ల పెళ్లి చేయాలంటే భయపడేవారు. అలా అని కూతుర్ల పెళ్లి చేయకపోతే సమాజం నానా రకాలుగా మాట్లాడుకుంటుందని భయపడుతూ ఉండేవారు. ఒకవేళ ఆ పెద్ద వ్యక్తికి తెలియకుండా పెళ్లి చేయాలి అని అనుకున్నా కూడా ఆ వ్యక్తికి తెలిసిన వ్యక్తులు మొత్తం ఆ ఊరితో పాటు చుట్టుపక్కల ఊరిపై కూడా నిఘా వేస్తూ ఉండేవారు. ఒకవేళ పొరపాటున ఆ గ్రామ పెద్దలకి తెలియకుండా ఏ పళ్ళు చేసినా కూడా వారికి మరుసటి రోజు శిక్ష తప్పదు. అయితే ఆ ఊరిలో ఒక చదువుకున్న వ్యక్తి ఉండేవాడు.
అతడు చాలా నిజాయితీపరుడు. అతని కుటుంబం కూడా చాలా నిజాయితీగా ఉండేది. ఇక అతను కూడా ఆ ఊరి పెద్దకి భయపడుతూ ఉండేవాడు. అయితే ఆ వ్యక్తి తన కూతురికి పెళ్లి చేయాలని అనుకుంటాడు. కానీ గ్రామ పెద్ద తమ కూతురుపై కూడా కన్నేస్తాడు అని భయపడుతూ ఉండేవాడు. ఇక పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్పాలనుకున్నా కూడా ఆ పోలీసులు కూడా గ్రామ పెద్దకి భయపడుతూ ఉండడంతో పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఏం ప్రయోజనం ఉండదని అనుకుంటాడు. అయితే కొన్ని రోజులకే అతని కూతురికి ఒక మంచి సంబంధం వస్తుంది. దీంతో కూతురు పెళ్లి కోసం ఏర్పాట్లు కూడా మొదలు పెడతాడు. అలా పెళ్లి రోజు కూడా వచ్చేస్తుంది. అలా ఉదయాన్నే పెళ్లి సమయం అవుతున్న సమయంలో గ్రామ పెద్ద నుండి ఒక వార్త వస్తుంది. నువ్వు నీ కూతురికి పెళ్లి చేస్తున్నట్లు వార్త నా దగ్గరకు వచ్చింది. నువ్వు ఆత్మహత్య చేసుకునే ముందుగా నీ కూతుర్ని నా దగ్గర తీసుకొనిరా. నేను ఆమెతో ఒక రాత్రి గడిపిన తర్వాత నీ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోండి అని కబురు పంపుతాడు. దీంతో ఆ పెళ్లి కూతురు తండ్రి ఏం చేయాలో అర్థం కాదు. తన కూతురు జీవితం బావుండాలి అని, అంతేకాని ఇలాంటి నీచుడి చేతిలో బలవ్వద్దు అని అనుకుంటాడు. తన ఒక్క కూతురు సమస్యే కాదు, ఆ ఊరిలో ఉండే ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఇలాంటివి ఎదురవ్వకూడదని ఏం చేయాలని బాగా ఆలోచిస్తాడు. కానీ అక్కడున్న వాళ్ళంతా గ్రామ పెద్ద చెప్పినట్లే వినాలి అని, లేదంటే పరిస్థితులు మరోలాగా ఉంటాయని అంటారు. ఇక వెంటనే ఆ పెళ్లి కూతురు తండ్రి తన కూతుర్ని తీసుకుని మహిళా డీఎస్పీ ఆఫీస్కి వెళ్తాడు. ఇక పూనం పాండే అనే ఆ మహిళా డీఎస్పీ తన వృత్తి పట్ల చాలా శ్రద్ధగా, నిజాయితీగా ఉంటుంది. ఇక అక్కడ పోలీసులు కూడా ఇలాంటి విషయాలు పట్టించుకోకపోవడంతో ప్రజలందరూ మహిళా డీఎస్పీ దగ్గరకు వచ్చి తమ సమస్యల గురించి చెప్పుకుంటూ వాటి నుండి బయటపడుతూ ఉంటారు. అయితే ఆ మహిళా డీఎస్పీ దగ్గరకు ఆ వ్యక్తి పెళ్లి కూతురు గెటప్లో ఉన్న తన కూతుర్ని తీసుకునెళ్ళి ఆ మేడం ముందు చేతులు జోడించి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఏం జరిగిందని ఆ మేడం అడగ్గా ఆ తండ్రి తమ ఊరిలో గ్రామ పెద్ద చేస్తున్న పనుల గురించి, అలాగే ఆడపిల్లలపై అతడు చేస్తున్న తప్పుల గురించి మొత్తం చెప్తాడు. అలాగే పెళ్లి రోజు పెళ్లి కూతుర్ని తన దగ్గరికి రప్పించుకొని వారిని లొంగదీసుకుంటాడని, ఇప్పుడు తన కూతురు విషయంలో కూడా అదే జరగబోతుందని భయంగా ఉందని చెప్తాడు. ఎలాగైనా మీరే నా కూతుర్ని రక్షించాలి, అంతేకాకుండా ఊరిలో ఉన్న ఆడబిడ్డకి ఇలాంటివి ఎదురవ్వకుండా చూడాలి అని డిఎస్పీ మేడం కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడతాడు. దీంతో డిఎస్పీ మేడం అతన్ని పైకి లేపి నేనున్నాను అని ఓదార్చుతుంది. ఇక ఆమెకి ఆ గ్రామ పెద్దపై పట్రాని కోపమొచ్చేస్తుంది. వెంటనే ఆమె ఆ పెళ్లి కూతుర్ని అక్కడే ఉంచి ఆమె పెళ్లి కూతురు గెటప్లో ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ముందుగా ఆ డిఎస్పీ మేడం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయగా అక్కడున్న సిఐ మేడం ఆ గ్రామ పెద్ద జోలికి వెళ్ళకపోవడమే మంచిది, అతడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి అని చెప్తాడు. ఆ తర్వాత డిఎస్పీ మేడం డిఎంకి ఫోన్ చేసి అక్కడున్న ఏఎస్పీకి కూడా ఈ విషయం గురించి చెప్తుంది. వెంటనే డిఎంని ఆ గ్రామానికి చేరుకోమని చెప్తుంది. ఆ తర్వాత డిఎస్పీ మేడం తన బృందాన్ని మొత్తం ఆ గ్రామానికి రప్పిస్తుంది. ఆ తర్వాత డిఎస్పీ మేడం పెళ్లి కూతురు గెటప్లో అతడి దగ్గరికి వెళ్ళగా అతడు ఆమెని లొంగ తీసుకునే సమయంలో ఆమె తన అసలు రూపం చూపిస్తుంది. అప్పటికి ఆమె ఆ చుట్టుపక్కల పోలీసులని సెట్ చేసి ఉంచడంతో వాళ్ళంతా అక్కడికొచ్చి ఆ గ్రామ పెద్దను అరెస్ట్ చేస్తారు. ఏఎస్పీ అక్కడున్న గ్రామ పెద్ద గూండాలని కూడా వెంటనే అరెస్ట్ చేస్తారు. ఇక డిఎస్పీ మేడం కూడా ఆ గ్రామ పెద్దని అందరి ముందు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంది. అంతేకాకుండా అతడు అక్రమంగా ఇంటిని కట్టాడు అని తెలియడంతో అతని ఇంటిని కూల్చేస్తారు. అతడు ప్రజల దగ్గర అక్రమంగా దోచుకున్న సొమ్మును కూడా తిరిగి వారికి అందేలా చేస్తారు. దీంతో ఆ గ్రామ ప్రజలంతా ఇకపై తమకి ఆ గ్రామ పెద్ద సమస్య ఉండదని తెగ సంతోషపడతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటనలు ఎక్కువగా ఒకప్పటి కాలంలో జరుగుతూ ఉండేవి. నిజానికి పోలీసులు నిజాయితీగా ఉంటే ఇలాంటివి ఎక్కడా కూడా జరగవు. కానీ అప్పటి కాలంలో ఇలాంటి పలుకుబడి ఉన్న కొందరు గ్రామ పెద్దలు ప్రజల్ని హింసిస్తూ వారిని తమ అధీనంలో పెట్టుకునేవారు. ఇప్పుడు ఇలాంటివి అంతగా లేవు. కానీ ఒకవేళ ఇలాంటివి ఎదురైతే వెంటనే ధైర్యంతో అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు ఈ వీడియో పట్ల? మీకు ఇలాంటివి ఎప్పుడైనా ఎదురయ్యాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.